నంద్యారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పదకొండు వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీజ్ మాట్లాడుతూ అధ్యక్ష మా వార్డులో ములాన్ పట్టిలో ఉర్దూ పాఠశాల నాడు నేడు కింద పనులు స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష ప్రభుత్వం నిలిపివేయడం జరిగిందని పనులు వెంటనే మొదలుపెట్టి ఉర్దూ పాఠశాల పూర్తి చేయాలని విద్యార్థుల భవిష్యత్తుకు పునాది చదివేయని పాఠశాలలో సరైన వసతులు లేక అవస్థలు పడుతున్నారని ఇప్పటికైనా స్పందించి పాఠశాల పనులు వేగవంతం చేయాలని కోరారు వెంటనే మున్సిపల్ చైర్పర్సన్ స్పందిస్తూ సమస్య పరిష్కారాన్ని కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది అధ్యక్ష పుల్లపేటలో ఉర్దూ స్కూలు ఆల్మోస్ట్ ఆల్ నాడు నేడు కింద కోటి అరవై లక్ష రూపాయలతో ఒక పెద్ద బిల్డింగ్ వారు వర్క్ కూడా చేయడం దానికి ఫ్లోరింగ్ ప్లాస్టింగ్ చేయలే అది పది లక్షల వరకు ఉంటుంది మీ ద్వారా కమిషన్ అడుగుతున్నాను ఇది కంప్లీట్ చేస్తే స్కూల్ వర్క్ అది ఒకసారి చూడండి అధ్యక్ష అవును కమిషనర్ గారు అది నాడు నేడు కింద ఆల్రెడీ కంప్లీట్ చేశారు జస్ట్ ఫ్లోరింగ్ ఒకటి ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ ఏదో ఉందని గతంలో గానీ అడగడం జరిగింది దాన్ని ఒకసారి విజిట్ చేసి మనకి ఏం చేయగలుగుతాం అనేది ఒకసారి చూస్తే బాగుంటుంది సార్ ఒకసారి మీరు వస్తే బాగుంటుంది అది వర్క్ అయితే బాగా జరిగింది సార్ మీరు ఒకసారి వచ్చి చూసి మీకు కంప్లీట్ వర్క్ చేస్తే బాగుంటుంది ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ కూడా పెండింగ్ ఉంది సార్ స్కూల్ రన్ అయిపోతుంది ఈ విషయంలో ఎందుకంటే సందర్భం కాబట్టి నాలుగు నేడు అయ్యే వర్క్స్ అన్ని కూడా ఏవైతే ఇంకా అన్ఫినిష్డ్గా ఉన్నాయో వాళ్ళని కూడా విజిట్ చేయడం అయింది డేటా కూడా ఉంది ఒకసారి మనం ప్రభుత్వాన్ని పంపాము గురించి ఏమన్నా క్లియరెన్స్ వస్తాయనేసి గమనిస్తున్నాం మరొకసారి వాళ్ళ దృష్టిలో పెడతాం ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుందా లేని మున్సిపాలిటీ

మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన డెంటల్ హాస్పిటల్ కేఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాన్ సెంటర్ పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా అయితే సంప్రదించండి కేఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ నంద్యాల గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కేఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు పేద మధ్యతరగతి ప్రజలకు దంత వైద్యం అందుబాటులో ఉండాలని మేము ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టడమైనది ఫ్యామిలీ కార్డు లో సదుపాయాలు కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్ ఉచిత ఎక్స్రే స్కానింగ్ ఒక సంవత్సరం వరకు మొదటి స్కేలింగ్ డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తరువాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్ మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్ లేజర్ చికిత్స రూట్ కెనాల్ ట్రీట్ స్మైల్ డిజైనింగ్ పారదర్శక క్లిప్స్ పళ్ల సెట్టు పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట వంకర్ పళ్లను సరిచేయుట చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు పాల దంతాల పుచ్చు విరిగిన పళ్లు రెండు వర్షాల్లో పళ్లు ఎత్తు పళ్లు వంటి సమస్యలకు చికిత్స ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత ఓపి కెఎం రెడ్డి డెంటల్ కేర్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ నంద్యాల ఫోన్ నెంబర్స్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ ఫోర్ త్రీ వన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ సిక్స్ అండ్ డబల్ నైన్ ఫైవ్ నైన్ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి